ఇవాళ ఎందుకు ప్రత్యేకంగా ఆటోలకు సంబంధించి మీరు కార్యక్రమం తీసుకున్నారు?
ప్రత్యేకంగా ఏముంది, 2 సంవత్సరాల నుండి అడుగుతూనే ఉన్నాం. ఆటో వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నప్పుడల్లా బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూనే ఉన్నాం. ఆటో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనేది చెప్తూనే ఉన్నాము. మాట ఇచ్చింది కదా, మాట ప్రకారం వాళ్ళకి ఇవ్వండి, సంవత్సరానికి 12,000 అని చెప్తున్నాము.
మీరు ఎలక్షన్లో వాళ్ళ హామీ ఇచ్చినట్టు ఆటో నెలకు 12,000, సంవత్సరానికి 12,000 ఇస్తామన్నారు.
ఫ్రీ బస్ పెట్టిండ్రు, సంతోషం, పెట్టండి. కానీ వాళ్ళకేమైనా మేలు జరిగిందా? మహిళలకు ఫ్రీ బస్ అని వాళ్ళ భర్తలకు డబల్ ఛార్జ్ చేస్తారు.
వాళ్ళు
అక్కడ మోసం చేసిండ్రు, ఇక్కడ ఆటో వాళ్ళకు మోసం చేసిండ్రు.
వాళ్లకు కుటుంబానికి కావాల్సిన అంటే వాళ్ళు కట్టుకునే ఇన్స్టాల్మెంట్ వెళ్ళట్లేదు, కుటుంబాన్ని పోషించలేకపోతున్నాము, దాదాపు 160 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు ఈ డ్రైవర్ గారిని అడుగుతున్నా, అనిల్ గారిని, కనీసం వాళ్ళకు ఈఎంఐ ఉంటుంది కదా, అది కట్టడానికి కూడా వెళ్తలేదమ్మా, మాకు అప్పులు చేసి కడుతున్నామని చెప్తున్నారు.
వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం
అందుకే వాళ్ళకి ధైర్యం ఇవ్వడానికి పోతున్నాం.
అంటే మీరు ఆటో
అనేక ఏళ్ళుగా మేము ఆటో డ్రైవర్లకు మేము సంఘీభావం తెలిపినాం, వాళ్ళ కన్నీళ్లకు కలగట్లేదు.
ఇది ఫస్ట్ టైం కాదు, చాలా సార్లు మేము వాళ్ళకి సపోర్ట్గా నిలబడ్డాం. కనీసం ఈ ప్రభుత్వము ఆటో వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటుంటే ధైర్యంగా ఉండండి, మీకు మేము ఉన్నాము, మేము చేస్తామని చెప్తున్నారా?
కాబట్టి ఈ రోజు కూడా ఆటో డ్రైవర్లకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కూడా మరి ఆటో డ్రైవర్లందరూ కలిసి కాంగ్రెస్ పార్టీ బుద్ధి చెప్పాలి, రేవంత్ రెడ్డికి
సంవత్సరానికి 12,000 ఇస్తామన్నారు, మరి 2 సంవత్సరాలు 24,000 వాళ్ళకి బాకే కదా. ముందు అది కట్టి ఇక్కడ వచ్చి జూబ్లీహిల్స్ లో ఓటు అడగాలి వాళ్ళు.
అయితే మీరు ఆటోల గురించి, ఆటో వాళ్ళ సంక్షేమం గురించి మీరు మాట్లాడితే గవర్నమెంట్ ఏమంటా ఉంది, వీళ్ళు మహిళలను కించపరుస్తా ఉన్నారు, మహిళలకు పెట్టిన ఫ్రీ బస్సు.
గుణపాఠం కావాలనే విధంగా మరి వాళ్ళు అందరూ బీఆర్ఎస్ పార్టీని పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి ఆటో చాలా సమస్యలు.
ఇప్పుడు చాలా సంతోషం, మహిళలకు పెట్టిండ్రు, పెట్టినట్టు పెట్టి ఒక సంవత్సరం తర్వాత ఇప్పుడు వాళ్ళని కూడా మోసం చేసినట్టే కదా.
ఒకప్పుడు 2,000 రూపాయల వరకు సంపాదించే వాళ్ళం, ఇవాళ 500-600 కూడా రావట్లేదు.
మహిళలు పర్సులకి వెళ్ళి తీయదు కానీ వాళ్ళ ఆయన జేబులోకి వెళ్ళి తీసేయాలనా?
కిరాయి ఆటోలకు ఆ కిరాయి ఇచ్చే ఆ వాళ్ళకి కట్టాలి, మేము కిరాయి తీసుకొని ఉంటే మేము ఇన్స్టాల్మెంట్ కట్టలేకపోతున్నాం, కుటుంబాన్ని పోషించుకోలేకపోతున్నాం, పిల్లల్ని చదివించుకోలేకపోతున్నాం, తిండికి కూడా ఇబ్బంది అవుతుంది, ఇంట్లో గొడవలు అవుతుంది.
వాళ్ళ ఆయనకేమో డబల్ ఛార్జ్, మహిళలకేమో ఈ రోజు ఫ్రీ అంటున్నావు. ఇది ఎక్కడ వితండవాదం? ఇది ఎక్కడ న్యాయం? ఇది న్యాయం చేసినట్ట? మా మహిళా సోదరులు అంత అమాయకులు అనుకుంటున్నారా? ఖచ్చితంగా మహిళా సోదరి వాళ్ళు కూడా గమనించున్నారు. ఫ్రీ బస్ పెట్టినట్టే పెట్టి వెనక నుండి దొడ్డిదారిని తీసుకున్నట్టు వాళ్ళ ఆయన జేబులోకి వెళ్ళి తీసుకుంటున్నాడు, డబల్ ఛార్జ్ చేస్తున్నాడు.
మాకు ప్రభుత్వం అండగా ఉండాల్సింది పట్టించుకునే నాదుడు లేరు కాబట్టి మీరు సహకరించాలి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చూస్తే చాలా వరకు బస్తీలు ఉంటాయి, బస్తీల్లో ఆటో డ్రైవర్ల సంఖ్య
ఇది మోసమా కాదా? ఇప్పటికి మహిళా సోదరులు కూడా గమనించున్నారు.
ఇప్పుడు ఈ జూబ్లీ సెలక్షన్ లో ఆటో డ్రైవర్ల సమస్య ఎంతవరకు ఇంపాక్ట్ చూపించగలరు?
ఎక్కువగా ఉంటుంది. మీరు చేసే ఈ ప్రోగ్రామ్ ఓటు బ్యాంకు మీద కావచ్చు.
ఆటో డ్రైవర్లకు మీరు ఇచ్చిన మాట నిలబెట్టలేదు.
మాగంటి సునీత గారు మా సీటు గోపి
ఇప్పుడు మరి వాళ్ళకు 12,000 వేస్తామన్నారు, వేయలేదు. వాళ్ళ బోర్డు సంక్షేమ సంఘాలు, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు, చేయలేదు.
ప్రజల బిడ్డగా ఉన్నాడు, సార్లు గెలిచిండు, వాళ్ళ కష్ట సుఖాల్లో పాల్పంచుకొని కుటుంబ సభ్యుడుగా ఉన్నాడు.
మరి ఇప్పుడు ఏం పెట్టుకో, ఎట్లా వచ్చి అడుగుతారు ఓట్లు వాళ్ళను?
దురదృష్టం ఆయన చనిపోతే ఆయన భార్య పోటీ చేస్తుంది.
ఇక్కడ ఉన్న ఆటో వాళ్ళని ఎట్లా వచ్చి ఓట్లు అడుగుతారు? ఖచ్చితంగా అందుకే ఆటో వాళ్ళను వాళ్ళకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నాం.
రకరకాల విష ప్రచారం చేస్తున్నారు ఆమెను ఓడియటానికి, మరి బెదిరిస్తా ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు.
మేడం, ఇంకొకటి, ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఉన్నారో మాగంటి సునీత గారి మీద కాంగ్రెస్ పార్టీ తరఫున కొంచెం దుష్ప్రచారం జరుగుతుంది ముందు నుంచి కూడా, దాని మీద మీరు ఏమంటారు?
అయినా ప్రజలు వెరవకుండా బీఆర్ఎస్ పార్టీకి సునీతకు అండగా ఉండడానికి కేసీఆర్ గారి ప్రభుత్వమే ఈ పట్టణానికి, హైదరాబాద్
అంటే వారు కుమారుడు అని ఒకరిని కొత్తగా తెరపై తీసుకురావడం.
అయ్యో అవన్నీ ఆడలేక మధ్యలో ఓడు అన్నట్టు ఎలక్షన్ లో వాళ్ళు ఏం చేసిండ్రో చెప్పుకుని వాళ్ళకి ముఖం లేదు.
శ్రీరామ రక్ష. వాళ్ళ హైడ్రా పేరుతో బెదిరిస్తున్నారు, ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఎవరికి ఒక రక్షణ లేకుండా అయిపోయింది.
ఆల్రెడీ చెప్పేసిండ్రు, అయిపోయింది అది.
కాబట్టి తప్పకుండా మేము మద్దతు ఇస్తామని చెప్తున్నారు.
ఈ రోజు సునీత గారిని ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ఎంత దిగజారిందంటే, భర్త చనిపోతే భార్య కళ్ళకి వెళ్ళి నీళ్ళు వస్తే కూడా దాన్ని కూడా రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు.
మాకు పెద్ద ఎత్తున ఉపకరిస్తుంది, మాకు దీన్ని ఇంకా మా మెజార్టీని పెంచే విధంగా దోహదం చేస్తుంది.
ఈ రోజు మహిళా సోదరులు వాళ్ళందరూ గమనిస్తున్నారు.
మీరు ఈ రోజు చేపట్టిన ఆటో డ్రైవర్ల కార్యక్రమం బీఆర్ఎస్ గెలుపు కోసం మాత్రమే ఉపయోగపడుతుంది, ఆటో డ్రైవర్ల సమస్యలు తీర్చడానికి కూడా రెండు ప్రధానంగా మేము అంటే 2 ఏళ్ళు అయిపోయింది ఎన్నిక ఇప్పుడు వచ్చింది, కానీ రాష్ట్రం ఎన్నికలు అయిపోయిన మొదటి ఇది నుంచి మేము ఆటో బస్సులకు మహిళలకు బస్సు ఫ్రీ పెట్టింది, కానీ మొగోళ్ళకు కూడా డబుల్ వసూలు చేస్తున్నారు.
ఆడబిడ్డ ఏడుస్తుంటే కూడా దాన్ని రాజకీయంగా అపహాస్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందరూ గమనిస్తున్నారు. ఈ రోజు గోపీనాథ్ గారు ఈ ప్రాంతం చేసిన సేవలను గుర్తుపెట్టుకోండి. కేసీఆర్ గారు ఉన్న 10 సంవత్సరాలు హైదరాబాద్ ఏ విధంగా చేస్తున్నాడు, ఇవన్నీ హైదరాబాద్ వాళ్ళు అందరూ గమనించున్నారు. జూబ్లీహిల్స్ సోదరులు కూడా, జూబ్లీహిల్స్ లో ఉన్న ఓటర్లు అందరూ కూడా మీరు ఈ రోజు చేయబోయే తీర్పు రేపు భవిష్యత్తుకు నాంది అవుతుంది.
వాళ్ళకేం అంటే దోపిడీ, నిలువు దోపిడీ చేస్తూ ఉన్నారు.
అందరు కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తేనే ఈ కాంగ్రెస్ పార్టీ సెటరేట్ అవుతుంది.
ఇటు ఆటో డ్రైవర్లకు ఉపాధి లేకుండా అయిపోయింది, అటు బస్సులో ప్రయాణం చేసే వాళ్ళు కూడా ఆ కుటుంబం అప్పుడు భార్యాభర్తలు ఎంత టికెట్ చెల్లించిందో ఇప్పుడు ఒకళ్ళు
లేదంటే ఇలాగే మంత్రుల మధ్యలో కొట్లాటలు, ముఖ్యమంత్రి మంత్రుల మధ్య పంపకాలు, ఇది వాళ్ళ కథనే నడుస్తుంది. ఇక ప్రజల్ని గాలికి వదిలేస్తారు.
అయితే ఇంకొక ముఖ్య విషయం, ఇక్కడ ఇంకా కీలక
కలిసి అంత చెల్లిస్తున్నారు.
కాబట్టి ఎవరికి ఉపయోగం లేనిది.
ఉప ఎన్నిక జరుగుతూ ఉంటే ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉన్నారు, కానీ ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తా ఉన్నారు.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కావాలి, కాంగ్రెస్ పార్టీ కనువిప్పు కావాలి, ఆటో
దీన్ని ఎట్లా చూస్తారు?
నేనేమంటున్నా,
డ్రైవర్లకు కూడా ఒక మనోధైర్యం ఇవ్వాలనేది మా ప్రధానమైన
ముఖ్యమంత్రి గారు ఎవరని మాకు సంబంధం లేదు. ఇప్పుడు ఎవరు ప్రచారం అంటే ముఖ్యమంత్రి గారికి మరి రానికే భయం అవుతుంది ఎన్నికలకు. కానీ మేము ఈ ఎన్నికలలో ప్రజలందరినీ కోరేది ఒకటే, ఈ ఎన్నికల్లో చాలా కీలకమైనవి. 2 సంవత్సరాలు హైదరాబాద్ ఏ విధంగా భ్రష్టు పట్టించారు, హైదరాబాద్కు బ్రాండ్ ఇమేజ్ ఉండే ఏ విధంగా భ్రష్టు పట్టించారు, ఏ ఇన్వెస్ట్మెంట్ వచ్చినా తెలంగాణకు వస్తుంది. అట్లాంటిది పెట్టుబడి పెట్టిన వాళ్ళందరూ మళ్ళీ క్లోజ్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఉదాహరణకి ఫాక్స్కాన్ అని ఒక కంపెనీ తీసుకొచ్చారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు, నా కాన్ఫరెన్స్ లో పెట్టారు తుక్కుగూడలో. 1,00,000 ఉద్యోగాలు ఇస్తామన్నారు వాళ్ళు 3 సంవత్సరాల్లో. గవర్నమెంట్ మారంగానే ప్రభుత్వం సరైన సహకారం లేక 30,000 ఉద్యోగాలకే క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయారు. ఎవరైనా స్పందించే వాళ్ళు ఉన్నారా? ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉన్నారా? పక్క రాష్ట్రాలకు పెట్టుబడులు తరలిపోతా ఉంటాయి, పక్క రాష్ట్రాలు తరలిపోతా ఉంటే కనీసం ప్రభుత్వం చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇదంతా సెట్ కావాలంటే, ఈ రాష్ట్ర పరిస్థితి అధోగతి కాకుండా ఉండాలంటే, ఈ ప్రభుత్వం ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలంటే బీఆర్ఎస్ పార్టీ కొట్టేయాలి.
అంటే ఏకంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఒక మంత్రి కూతురే ముఖ్యమంత్రి మీద, మంత్రుల మీద అవినీతి ఆరోపణలు చేస్తా ఉన్నారు ఇప్పుడున్న ప్రభుత్వంలో.
అందుకే ప్రజలందరూ అదే కోరుతున్నాను, ఈ ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది అనేది గమనించమంటున్నా. ముఖ్యమంత్రి గారే గన్నిచ్చింది అంటారు, ముఖ్యమంత్రి గారే మంత్రి గారి ఇంటి మీద పంపిస్తారు, మళ్ళీ అందరు కూర్చొని సెటిల్ చేసుకుంటారంటే ఏం సెటిల్ చేసుకుంటారో అర్థమైతలేదు. ముందు ప్రజా సమస్యలు మీరు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టండి. అసలు ఏం చేస్తారని మీరు వచ్చి ఓట్లు అడుగుతారు? ఈ 2 సంవత్సరాలు జూబ్లీహిల్స్కి ఏం చేశారు, ఏం చేశారని వచ్చి ఓట్లు అడుగుతారు? ఒక సంక్షేమ కార్యక్రమం అమలు చేశారు, ఒక అభివృద్ధి కార్యక్రమం అమలు చేశారు, ఏం చేశారని ఓట్లు అడుగుతారు? అదే అడుగుతున్నాం మేము ప్రజల తరఫున. ప్రజలకు కూడా అదే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ 2 సంవత్సరాలు ఏం చేయకపోయినా పొరపాటున వాళ్ళ సైడ్ ఆలోచిస్తే మళ్ళీ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తారు, మొత్తం రాష్ట్రాన్ని కూడా అమ్మేస్తారు.
మేడం, చివరి క్వశ్చన్, మీరు చాలా కాలం పాటు హోంమంత్రిగా పనిచేశారు. ఎప్పుడైనా కూడా డీజీపీకి నియామక పత్రాలు ఇచ్చే సాంప్రదాయాన్ని మీరు చూసిర్రా? మీ పదవి కాలంలో కావచ్చు, అంత ముందు కావచ్చు, తర్వాత కావచ్చు.
ఈరోజు ఈ ప్రభుత్వంలో నిజంగా చాలా అంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది కొన్ని చూస్తూ ఉంటే.
చిత్రం.
ముఖ్యమంత్రి ఆ రోజు రాజశేఖర్ మన కేసీఆర్ గారు ఇచ్చిన నోటిఫికేషన్ సంబంధించి ఈరోజు రేవంత్ రెడ్డి గారు నియామక పత్రాలు ఇచ్చుకుంటూ పోతున్నారు. అలాగే డీజీపీ గారికి కూడా రొటీన్గా వచ్చే దానికి కూడా డీజీపీ గారు కూడా కొంచెం తీసుకున్నారు.
కొంచెం స్లోగా స్లోగా.
డీజీపీ గారికి కూడా నియామక పత్రం ఇచ్చారంటే అసలు డీజీపీ గారు ఎట్లా తీసుకున్న ఆశ్చర్యం వేస్తుంది. నేను అనుకుంటాను ముఖ్యమంత్రి గారికి అంతకుముందు ఆలోచన రానట్టుంది, లేకపోతే సిఎస్ గారికి కూడా నియామక పత్రం ఇచ్చేవాడు.